గత పదేళ్లుగా వరద నీరు సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎవరూ పట్టించుకోలేదని ఏప్రిల్లో నివసిస్తున్న రిటైర్డ్ ఆర్మీ అధికారులు తెలిపారు ఈసారి హైడ్రా వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించిందని ఇది నిజంగా దేవసాయంలో అనిపించిందని వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు వివరాల్లోకి వెళితే ఇది హైదరాబాద్లోని ఏప్రిల్ ప్రాంతం ఇక్కడ నివసిస్తున్న ఓ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ చెప్పిన మాటలు ఎలా ఉన్నాయి ప్రతి సంవత్సరాలుగా వరద నీటి సమస్యతో బాధపడుతూ ఉన్నాం ఎట్టకేలకు పరిష్కారం దొరికిందంటూ ఇది దేవసాయంలో అనిపించిందని అన్నారు I must say it's a divine intervention the way the Hydra team has come. Exactly. They came in the night, but they said, okay, let's do it in the morning. And in the morning, all vehicles, the complete team of Hydra was here, and they went into every nook and corner where this water was lying. And with their beautiful trained staff, they were successfully able to remove everything from the colony and the perennial problems which we had of hindrances of this water getting out from Conley, which no one could sort out, it is Hydra which has sorted it out today. And thanks, yeah. to, you. Yeah. And yeah. thanks to you, I'm really, I'm really overwhelmed by your response and uh, uh, your your approach is the approach which is needed to get the things done in the right way and for the benefit of the society of this. పక్కనే ఉన్న చెరువు లేదా డ్రైనేజీ ఓవర్ఫ్లో వల్ల పగటి పడితే చాలు రాత్రి నిద్రపోలేని పరిస్థితి వస్తుంది ఇళ్లలోకి వరద నీరు కిటికీలు బాత్రూమ్లు ఆహారం అన్ని ధ్వంసం అవుతూ ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు పది సంవత్సరాలుగా ఇలాగే జరిగింది అధికారులకు ఎన్నిసార్లు చెప్పిన ఊరిలో చేపట్టిన ఫిర్యాదులపై స్పందన లేకుండా పోయింది ఎన్నిసార్లు గ్రివెన్స్ పిటిషన్ ఇచ్చినా కూడా పూర్తిగా నిర్లక్ష్యం ఎదురైంది కానీ ఈసారి హైడ్రా అధికారులు స్వయంగా వచ్చారు ప్రత్యక్షంగా పరిశీలించి వెంటనే చర్యలు తీసుకున్నారు అని అన్నారు